ఇక నేను మళ్ళొచ్చిన చెప్పటానికి. ఇగో ఇప్పుడైతే గిది చెప్తా. గీ చింతిత్తులు అయితే వెనకటి వాళ్ళు వేయించుకొని వీటిని దంచుకొని నానబోసుకొని తినేది. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది, మోకాళ్ళ నొప్పులకు మంచిది అని తినేది. కానీ ఇప్పటి వాళ్ళకైతే చింతిత్తులు అంటే తెలియదు. ఏంది ఇవి ఎందుకు తినాలి, వీటిని గివి తింటరా అని వాళ్ళకి ఫ్యాషను. వెనకటి వాళ్ళైతే తినేది, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పటి వాళ్ళైతే మోకాళ్ళ నొప్పులకైతే ఆపరేషన్లు చేయించుకుంటారు. ఇవి తింటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయట. మరి నేనైతే రోజొకటి నోట్లో వేసుకుంటున్నా వీటిని వేయించుకొని. మరి మీరైనా ఎవరైనా తినాలనుకుంటే తినండి. సరే, మరి వీటి కథ ఇటు పక్కకు పెడతా. ఇక ఫిబ్రవరి పెళ్లికి పిలుపు అని మనందరికీ తెలుసు. అయితే ఫిబ్రవరిలో 10 పత్రికలు వచ్చినాయి, పెళ్లి పత్రికలు. అత్తే ఏ పెళ్ళికని పోతా, ఎన్ని పైసలు పెడతా? నేను చేసేది ఏమి లేదు, నేను చేసేది ఏమి లేదు. నాకు ఏ అక్కర లేని మళ్ళీ ఎట్లా వస్తాయి పైసలు వాళ్ళందరికీ పెట్టినాయి? నేను ఎందుకు పోవాలి వాళ్ళందరికీ? నాకు వచ్చేది ఏముంది? నాకు అత్తయ్య రావు కదా, నాకు అత్తయ్య రావు కదా, నేనేం చెయ్య కదా, చేసేది ఏం లేదు కూడా. అయితే ఇక ఏదో ఒక్క పెళ్ళికైతే పోదాం అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు కొంచెం చాలా తెలిసిన వాళ్ళు, చాలా రోజుల నుండి వాళ్ళ పెళ్ళికైతే పోవాలని అనుకుంటున్నా. ఇక వాళ్ళ పెళ్లి పత్రిక ఇచ్చిన వాళ్ళే ఏం చేసినా కదా, వచ్చిన వాళ్ళే ఆయనతో కూసుండవన్నా, కూసుండవని ఆయనతో మంచినీళ్ళు ఇచ్చిన తాగిర్రు. చాయ్ పెడతానా, ఒక్కొక్క చాయకు 10 రూపాయలు, ఒక్కొక్క చాయకు 10 రూపాయలు, ఇద్దరు మనుషులకు 20 రూపాయలు కావాలి. ఎందుకు వచ్చిన గోల నాకు, ఎందుకు 20 రూపాయలు దండిగా పెట్టుకోవాలి అని ఆయనతో మంచినీళ్ళు ఇచ్చిన, ఆయనతో పంపించిన. రాండి అని చెప్పారు. సరే అత్తం తీయని అన్న. ఆయనతో ఏం చేసిన కదా, ఆ పత్రిక ఇచ్చిన సంధి అస్సలు నాకు నిర్ద పట్టులేదు, మనసులో పట్టులేదు. ఏం పెట్టాలి, ఏం పెట్టాలి, ఎన్ని కట్నాలు పెట్టాలి మరి? అయితే నాకేమన్నా వచ్చేది ఉందా? ఏమి లేదా. అయితే ఒక్క రూపాయి పెడితేనేమో తక్కువనాయి, 100 రూపాయలు పెడితేనేమో ఎక్కువనాయి. వెనకటి వాళ్ళు ఒక్క రూపాయే పెట్టేది పెళ్ళిళ్ళకి పోతే. ఆ ఒక్క రూపాయికి అయ్యగారు కట్నం అని పెట్టువని ఇస్తే ఏం చేసేది కదా అయ్యగారు, ఇక పాగాలు చెల్లాలు పట్టు వస్త్రాలని చదివేది. ఒక్క రూపాయి జై బామ వెంకయ్య తెచ్చిండు అని ఆయనతో చెప్పేది. ఆ ఒక్క రూపాయికి అంత పెద్దగా చదివేది పేరు. అయితే నేను ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్క రూపాయి తక్కువనాయి, 100 రూపాయలు ఎక్కువనాయి, మరి ఎన్ని పెట్టాలి, ఎన్ని పెట్టాలని 8 రోజులు ఆలోచించిన. 8 రోజులు ఆలోచించితే నా మైండ్కి ఏం తట్టిందంటే 11 రూపాయలు పెడతా, ఒక్క రూపాయి కాదు, 100 రూపాయలు కాదు, 11 రూపాయలు పెడతానని అనుకున్నా. ఇక బస్ అయితే ఫ్రీ అయినాయి, ఆయనతో వేయిన పెళ్ళికి. ఇక ఇవాళ రేపు ఆటుమూటు పోతే ఏంది మనుషులు చూసే భోజనాలు పెడతారు. నేనేమన్నా అట్టిగా పోయినా, 10 తులాలంత బంగారం వేసుకొని పోయినా, పట్టు చీర కట్టుకొని పోయినా. ఎందుకంటే అట్టిగా మామూలుగా పోతే అట్టిదే ఒక్క ముక్కేసి పులుసు పోస్తారు ముఖాలు చూసి. ఇక నేను ఇవన్నీ వేసుకొని పోతే ఓ 2 గంటలు అన్ని ముక్కలు ఎత్తారా అని ఆయనతో పోయినా. పోయిన పోలే ఆయనతో ఫస్ట్ అయితే అన్నం తింటా, ఏమేం చేసిర్రో అని ఆయనతో భోజనాల కాడికి పోయినా పెళ్ళైనాక.
పోయిన పోలే ఇంకా ఆయన ఏం చేసారు కదా, మంచిగానే మటన్ వండిర్రు, చికెన్ వండిర్రు, అన్నీ మంచిగానే చేసిర్రు వంటలు, కూరగాయలు వండిర్రు, అన్నీ చేసిర్రు. ఇక అన్నీ వేసుకొని అయితే మళ్ళీ రాత్రి తినకుండా రెండు పూటలకు తిన్నా, రెండు పూటలకు తిన్నా. తిని ఆయనకి కట్నం పెట్టాలి అని ఆయనతో కట్నాల కాడికి పోయినా. ఏమన్నా అయ్యగారికి ఇస్తే చదివితే ఏమన్నా నా పేరు తెలుస్తుందా? ఏముంది అందులో? కట్నాలు రాయించుడేనే. 500 ఇచ్చినా రాస్తారు, 100 రూపాయలు ఇచ్చినా రాస్తారు, 10 రూపాయలు ఇచ్చినా రాస్తారు అని ఆయనతో నేనేం చేసిన కదా, ఈ 11 రూపాయలు 10 రూపాయలు దొరికినాయి కానీ ఒక్క రూపాయి ఇల్లంతా ఎతికినా దొరకలే, ఇల్లంతా ఎతికినా దొరకలే. ఇక మళ్ళా మెల్లగా దొరికించుకున్నా. దొరికించుకొని ఈ 11 రూపాయలు పసుపు పేగలు కట్టుకొని పోయినా. మరి కట్నం ముట్టన్నాయాడ, కట్నం ముట్టన్నాయి అని ఆయనతో పసుపు పేగలు కట్టుకొని పోయినా. పసుపు పేగలు కట్టుకొని పోయిన వాళ్ళే ఆయనతో ఇడిచి, పసుపు పేగల నుంచి ఇడిచి ఆయనతో కట్నాలు రాసేట ఆయనకి ఇచ్చిన రాయివని. ఇచ్చిన వాళ్ళే ఏందమ్మా ఈ నోటంతా పసుపు అంటింది కదా అని అంటాను. అంటే మరి కట్నం ముట్టాలి కదా, పసుపు పేగలు కట్టుకొచ్చిన ఏం చేయాలి, పసుపు పేగలు కట్టుకొచ్చిన ఏం చేయాలి అని అన్న. అన్న వాళ్ళే సరే సరే పేరు చెప్పు రాస్తా అన్నాడు. ఇక నా పేరు నేను చెప్పగానే రాయి 11 రూపాయలని రాయి, 11 రూపాయలని రాయి అంటే ఎంతకు రాస్తలేడు. ఇక రాయకుంటే రాయపోని ఏమైతుంది అని ఆయన సప్పుడేకి ఇచ్చిన వెనకకు మరిన. వెనకకు వచ్చిందని అయితే ఇంట్లో చూసిర్రు. ఇక కట్నం అయితే ఎంతో ఇంత పెట్టంది అయితే పోదని వాళ్ళందరికీ తెలుసు. ఇక ఆయనతో పెట్టిన సప్పుడేకి వచ్చిన, పేరు రాయలేదు, కట్నం రాయలేదు. ఇక ఏమన్నా అనుకొని ఏమైతుంది, 11 రూపాయలు అయితే ఇచ్చిన ఆయన ఏమన్నా చెప్పని వాళ్ళతోటి అని అనుకున్నా. అనుకొని ఆయనతో ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చి ఇక ఇంట్లో కూకుండి ఆలోచించుతున్నా కదా, నేను 11 రూపాయలు పెట్టిన, ఈ 11 రూపాయలకు నాకు ఏమత్తది, నేను ఏం అక్కర్లు చేసేది ఉంది, ఈ 11 రూపాయలు నాయి నాకు ఎట్లా రావాలి, ఇదైతే నాకు వేస్ట్ ఖర్చే కదా అని అనుకున్నా. అనుకోని ఆయనతో ఏమో ఆలోచించి ఆలోచించి అనుకున్నా కదా, ఏముంది నేనైతే తినలేదా, తిండి తిన్నా కదా, ఈ అట్టిగా తినత్తే ఎట్లుంటుంది, అట్టిగా తినత్తే ఎట్లుంటుంది, ఎంతో ఇంతో పెట్టాలి కదా, అయితే నేను తిన్నందుకే పెట్టిన అనుకున్నా. అనుకొని నేను తిన్నంత ఈ ముట్టినయో ముట్టలేదో మరి నాకైతే తెలియదు, నేనైతే పెట్టొచ్చిన 11 రూపాయలు అని అనుకున్నా. అనుకొని ఆయనతో ఏం చేసినా కదా, ఏ పెళ్ళిళ్ళు వచ్చినా కానీ ఇక ఎందుకు పోతా, ఇక పోను, నాకు వచ్చేది ఏముంది, ఏమీ లేదు, నేను చేసేది కూడా ఏమీ లేదు. ఇక అయితే ఈ పెళ్ళి కొంచెం తెలిసిన వాళ్ళే, చాలా రోజులు తెలిసిన వాళ్ళు వీళ్ళు అని ఆయనతో పోయిన పెట్టిన అయిపోయింది. రాంగ బస్ కిరాయి లేదు, పోంగ బస్ కిరాయి లేదు, 11 రూపాయలు అయితే ఖర్చు అయింది. రెండు పూటలు అయితే తిండి తిన్నా, ఇంకేంది ఈ పెళ్ళికి అయితే పోయి వచ్చిన. ఇక నేను చెప్పిన <laughs> వీడియో, నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. బాయ్ అండి, మరి ఉంటా. కొంచెం ఈ చిన్న చిన్న వీడియోలు చేస్తా, ఈ జోకైన వీడియోలు అయితే వినండి, వినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్ అండి.